హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన యూట్యూబ్ ఛానల్ భాష. అందరికీ అస్సలాము అలైకుం. Welcome to మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, సో ఈ వేలంపాట బైక్లు అనమాట. బైక్లు కార్లు ఉన్నాయి. సో ఫుల్ వీడియో చూడండి. కేవలం 4 బైకులు కలిసి 10,500. అలాగే వచ్చేసి కార్లు కూడా వచ్చేసి 20,000 మాత్రమే స్టార్టింగ్ వచ్చేసి. సో 20,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నా చూడండి. సో వాటిని మీరు 4 బైకులు అంటే ఎంత, 2,500 ఒకటి పడుతుంది స్టార్టింగ్ వచ్చేసి ఎంత. సో ఏలంలో చాలా తక్కువలో వస్తాయి. క్లియర్గా చెక్ చేసుకోండి ఒకటికి 10 సార్లు ఒకటికి. సో టోకెన్ వచ్చేసి 3,500 కట్టాలి. సో 3,000 రూపాయలే టోకెన్. కొన్ని చోట్ల 5,000 ఉంటుంది, మరి కొన్ని చోట్ల 10,000 ఉంటుంది. సో మన అమౌంట్ అయితే రిటర్న్ ఇస్తారు, నో ప్రాబ్లం. మనం ఆధార్ కార్డు తప్పనిసరి తీసుకెళ్ళండి. మీకు తెలిసిన వాళ్ళు ఏమైనా ఉంటే కూడా ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇక వేలం స్టార్ట్ చేద్దాం. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇది
రూపాయలు. ఈ నాలుగు బండ్లు కలిపి 10,500. నాలుగు బండ్లు కలిపి
10,500.
10,000.
10,500.
24, 16,000. ముందుకు రావాలి బాబు, కొంచెం దయచేసి. టోకెన్ నెంబర్
20,000.
టోకెన్ నెంబర్ 25, 20,000.
21.
24.
నాలుగు. టోకెన్ నెంబర్ 24, 21,000. ఇరవై ఐదు. టోకెన్ నెంబర్ 24, 25,000. టోకెన్ నెంబర్ 17, 30,000. టోకెన్ నెంబర్ 25, 31,000. నాలుగు బండ్లు 10,500 గాను టోకెన్ నెంబర్ 25 ప్రస్తుతానికి 31,000 లీడింగ్ లో ఉన్నారు. ముందుకు వచ్చే వాళ్ళు ఎవరున్నారండి? టోకెన్ నెంబర్ 25 31,000 లీడింగ్ లో ఉన్నారు. ఒకటోసారి.
అయిపోయింది. రన్నింగ్ లో ఉంది. ముందు ఉండాలి. స్లాబ్ ఈ స్లాబ్ స్లాబ్ని స్ప్లిట్ చేసినాం.
ఇవి నాలుగు తీసి
టోకెన్ నెంబర్ 25 31,000 లీడింగ్ లో ఉన్నారు.
మీరు ఐదైదు బండ్లు అంటే మీరు चार निकाल को बोलेंगे ना फिर.
టోకెన్ నెంబర్ 25 31,000 రెండోసారి. టోకెన్ నెంబర్ 25 31,000 రెండోసారి. టోకెన్ నెంబర్ 25,000.
పక్కన ఉన్నది.
టోకెన్ నెంబర్ 17 32,000. టోకెన్ నెంబర్ 17 32,000. ఒకటోసారి. దీని మీద మళ్ళీ 18% GST ఉంటుందండి. టోకెన్ నెంబర్ 17 32,000 రెండోసారి. టోకెన్ నెంబర్ 32,000. టోకెన్ నెంబర్ 17 32,000 రెండోసారి.
ఇంకెవరైనా ముందుకు వచ్చే వాళ్ళు ఉంటే క్లోజ్ చేస్తున్నానండి. రానట్లయితే టోకెన్ నెంబర్ 17 32,000 మూడోసారి ఫైనల్.
ఎవరు రాలేదే. కనపడలే ఎవరు కూడా.
169/23 4,000. మొత్తం కలిపి 14,000 రూపాయలు. నాలుగు బండ్లు కలిపి 14,000 రూపాయలు. కావాలనుకున్నటువంటి వాళ్ళు ముందుకు రండి. ఈ నాలుగు క్రైమ్ నెంబర్లు ఉన్నటువంటివి 14,000 రూపాయలు.
ఒకరికి 180 150 లక్ష అవి చూసుకో.
14.
14,500. Token number 24. Token number 24 14,500.
అయ్యో.
Token number 24 14,500.
బాజీ.
పాడేవాళ్ళు రండి.
ముందుకు రండి బాబు, ముందుకు రండి దయచేసి.
రండి రండి, పాడేవాళ్ళు రండి.
టోకెన్ నెంబర్ అంటే వాళ్ళు బాబు వెనకాల
ఏదో పాడేవాళ్ళు అంటే పాడండి.
వాళ్ళు మెకానిక్ సంబంధించిన వాళ్ళు ఎక్కడున్నారయ్యా? టోకెన్ నెంబర్ 14 24, సారీ, టోకెన్ నెంబర్ 24 14,500. 24 token number ఎక్కడ?
రోజు.
టోకెన్ నెంబర్ 24 14,500. ఇంకోటి రావాలండి. సింగిల్ బిడ్డర్కు ఇబ్బందిగా ఉంటుంది.
బోలు.
గార్డెన్ గార్డెన్
कौन सी हो गई?
బాబు, షూటింగ్ అయిపోవచ్చు మేడం. ఇక్కడ ఏం లేదు మేడం, క్లైమాక్స్
పద్దెనిమిది.
మీరు
ఎల్లో.
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అయ్యేదానికి ఏముంది?
మరి మీ అక్కనే
సాయంత్రం మళ్ళీ ఒకసారి చెప్తారు అందరికీ. విడిగా రండి అందరూ.
ఇంకా
దయచేసి పబ్లిక్ ఎంత ఇదిగా ఉండాలంటే,
లేదు.
HF deluxe.
అంతసేపు గౌరవం చెప్పుకుంటే ఏముంది అక్కడ?
అందరికి.
वो नहीं दे तुम कांस्टेबल वो भी स्कूटी।
క్రాక్ ఉన్నాయి.
కొంచెం. టోకెన్ నెంబర్ 26 15,000. ఎవరైనా ముందుకు వస్తారండి? క్లోజ్ చేస్తున్నాం. టోకెన్ నెంబర్ 26 15,000 మూడోసారి క్లోజ్.
నాలుగు బండ్లు 12,000 రూపాయలు గవర్నమెంట్ వారి పాట. Token number 24. Token number 24 first ఎంత? 12,000 గవర్నమెంట్ పాట అండి. 12,500. 13,000. టోకెన్ నెంబర్ 7 13,000.
సార్ 500 సార్.
Token number 4.
500 sir.
13,500.
14,000 sir, 24. 24 14,000.
Token number 24 14,000.
14,000.
Number 14,500. 26.
15 24 sir.
Token number
24 15,000.
Token number 24 15,000.
Next ఇంకెవరున్నా?
నాలుగు బండ్లు బాగున్నాయి, ప్రయత్నం చేయండి.
నెక్స్ట్.
టోకెన్ నెంబర్ 24 15,000.
టోకెన్ నెంబర్ 24 15,000.
ఇంకెవరున్నా? టోకెన్ నెంబర్ 24 15,000. టోకెన్ నెంబర్ 24 15,000.
ఫైనల్ రాని.
Token number 24 15,000.
24 15,000 నడుస్తుంది. మీరు
టోకెన్ నెంబర్ 24 15,000.
సార్ 15.5.
టోకెన్ నెంబర్ 7 15,500. నాలుగు బండ్లు కలిపి.
15,000.
15,500 టోకెన్ నెంబర్ 7.
15,500 token number 7. Token number 7 15,500. నాలుగు బండ్లు కలిపి ఒక్క బండి చేస్తుంది మీరు ట్రై చేయండి. 15,500. 15,500. Number 7.
16 24 సార్. 24 16.
15,500 నడుస్తుంది.
టోకెన్ నెంబర్ 24 16,000. Token number 24 16,000.
7.
ప్రయత్నం.
16ఏనా? 25.
చెప్పాలా? 24 టోకెన్ నెంబర్ 24 16,000. ఒకటోసారి.
ఆలోచన చేసుకుంటాం అది అందుకు.
అంటే కొంచెం గుబ్బులు మరి వస్తుంది అన్నమాట.
దగ్గర.
టోకెన్ నంబర్ 24.
Token number 7.
ఒకటోసారి రెండోసారి అయినా
16,500. 16,500. 16,500 token number 7.
నేను చెప్తాం, పాడమనే మా పని.
Token number 7 17,500. Token number 7 17,500. Token number 7 ఒకటోసారి.
మేడం కాలం కానీ అదే కాడ
ఏ లాస్ట్.
ఇంకా లాస్ట్ బ్యాట్.
18,000. 18. Token number 30.
30 18,000.
Token number 30 18,000.
బాబు 7 26.
అంతా ఒకటే. 18. టోకెన్ నంబర్ 30 18,000.
7 నంబర్ 24 26 బాబు 24 గారు పెంచుతావా? 24 పెంచుతావా? స్టార్ట్ చేయండి.
టోకెన్ నంబర్ 30 18,000 నాలుగు బండ్లు. ఒకటోసారి. టోకెన్ నంబర్ 30 18,000 ఒకటోసారి. ఏమా తమ్ముడు?
24.
లేదా? టోకెన్ నంబర్ 30 18,000 రెండోసారి.
मेरा तो सारा मेरा चल रहा है सर।
టోకెన్ నంబర్ 30
ఫోటో తీసుకో భాష మళ్ళీ మళ్ళా.
18,000 ఫైనల్.
गुजरी है ना, गुजरी जाने का है। गुजरी फोर चल जाना।
ఆంజ 20,000, టవేరా 35,000, రెండు కలిపి 55,000. గవర్నమెంట్ వారి రేటు 55,000.
Token number 30.
Token number 30 56,000.
57 sir, 57.
Token number 28 57,000.
57,000.
Token number 28 57,000.
అట్లా రైట్.
టోకెన్ నంబర్ 30 58,000.
58,000. టోకెన్ నంబర్ 30 58,000. Token number 26 58,500. 28 token number 28 59,000. Token number 59,500.
టోకెన్ నెంబర్ 28 60,000. టోకెన్ నెంబర్ 28 60,000. ఒకటోసారి. టోకెన్ నెంబర్ 26,000, సారీ 26 60,500. టోకెన్ నెంబర్ 26 60,500. Token number 23 61,000.
Sir 62. 28, token number 28.
26 62,500.
Sir 65.
Token number 28 65,000. Token number 28 65,000. Token number 30 65,500.
66.
Token number 28 66,000. Token number 26 66,500.
67. 67 sir.
Token number 28 67,000. Token number 28 70,000.
మనసులోని ఫిగర్ ఆ రేంజ్ టచ్ కాదు.
టోకెన్ నెంబర్ 30 71,000. Token number 30.
72 sir. 72.
Token number 28 72,000. Token number 28 72,000. 2,500.
73.
Token number 28 73,000. Token number 26 73,500.
70.
Token number 28 75,000.
500 వస్తుంది
టోకెన్ నెంబర్ 30 76,000. 77.
78 sir.
Token number 28 78,000.
పాపం పెరిగింది. పాపం పెరిగింది.
మంచి మంచిగా అవుతుంది.
టోకెన్ నెంబర్ 28 78,000.
పడుతుంది ఇంకా.
23.
80 ఇక్కడ డైరెక్ట్.
80,000.
5,000.
టోకెన్ నెంబర్ 23. Token number 28 81,000. Token number 23 82,000.
83,000 sir.
Token number 28 83,000.
23.
Token number 23 84,000.
Token number 28 85,000.
Token number 28 85,000.
ఆయన వెళ్ళిపోయి అప్పుడే బండి తీసుకుని వెళ్ళిపోయారు సార్.
టోకెన్ నెంబర్ 28 85,000 రెండోసారి. 5,000 మూడోసారి ఫైనల్.
రైట్.
85, మళ్ళీ 18%.
1,400. స్క్రాప్. రెండు స్క్రాప్. రెండు బండ్లు కలిసి 87,000 దాకా పోయినాయి. సో నెక్స్ట్ వస్తే ఇవి వస్తాయి.
తక్కువ ఉన్నాయి రేపు.